Hi hello welcome back to Priya Reddy for you YouTube channel. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ముగ్గు అయితే నేను యూట్యూబ్లో చూసి వేశాను, ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. అండ్ నేను ముగ్గులన్నీ అయ్యాక ఇలా రెడీ అయ్యాను. నెక్స్ట్ రోజు పండుగ రోజు కూడా వినాయకులు తెస్తున్నారు. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే పక్కన ఉన్న గంట సింబల్ ఆన్ చేసి పెట్టండి. అండ్ ఒక లైక్ అయితే చేయండి వీడియో నచ్చినట్టయితే. మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో వినాయకుడిని పెడుతున్నాం అంటే అక్కడికైతే వెళ్ళాను. బాగుంది కదా వినాయకుడు. అండ్ అక్కడ వాయనం తీసుకొని అయితే మా ఇంటికి వెళ్ళానండి. అక్కడికి వెళ్ళేసరికి పిల్లలు సేమియాను కూడా వేయించేశారు. వినాయకుడిని కూడా తెచ్చి పెట్టారనమాట. అంటే పూజ స్టార్ట్ చేద్దాం అనే టైంకి వర్షం అయితే బాగా భారీగా పడింది ఆ రోజు, పండగ రోజు. తర్వాత వెళ్ళి అంతా క్లీన్ చేసి వినాయకుడిని అయితే పెట్టడానికి చూశాను. ఆ చైర్లో సరిపోలేదు వినాయకుడు, అందుకే పైన పీట వేసి దానిపైన అరిటాకు వేసి ధాన్యం వేసి అయితే పెట్టాను అనమాట. పిల్లల కోసం కదా, మేమైతే ఏ పూజారిని అయితే పిలవలేదండి. నేను చిన్నప్పటి నుంచి నాకే ఎక్కువ పిచ్చి అనుకున్నాను వినాయకుడు అంటే. మా పిల్లలు కూడా చాలా ఇష్టం అండి. టైం అయిపోయిందని మేమైతే చాలా ఫాస్ట్గా అయితే పని చేసుకుంటున్నాం. పూజకు అరేంజ్మెంట్స్ అయితే చేస్తున్నాం అనమాట. ఉండ్రాళ్ళ పాయసం, ఈ పూర్ణాలు అయితే చేసి పెట్టాను నేను ఆ రోజు. పూజ అంతా అయ్యాక వినాయకుడు చూడండి ఎంత ముద్దుగా ఉన్నాడో కదా, బాగుంది గణేష. అండ్ నెక్స్ట్ రోజు వచ్చేసి అటుకుల పాయసం అయితే చేశాను. ఆల్రెడీ కాచి చల్లార్చిన పాలు, కడిగి వేసుకున్న అటుకులు అండ్ కట్ చేసి వేసుకున్న బనానా, మంచినీళ్ళు కూడా వేసానండి నేను, బాగుంటుంది టేస్ట్ అని. బాగా కలిపాను అవి. బాగా కలుపుకున్నాక తర్వాత చక్కెర వేసాను లాస్ట్లో. ప్రసాదం పెట్టేసి పూజ అయితే చేసాం మేము నెక్స్ట్ రోజు.
సబ్స్క్రైబ్, గంట సింబల్ ఆన్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేయండి. పిల్లలతో బాగా ఎంజాయ్ చేశారు వినాయక చవితిని. అండ్ మీరు ఎలా చేస్తారనేది నాకు కామెంట్లో చెప్పండి. మా ఇంట్లో అయితే మా చెల్లి కొడుకు చూడండి ఏం చేస్తున్నాడు, గంధం తీసుకొని మొత్తం వాడు హోలీ ఆడుతున్నాడు. మూడో రోజు మా చిన్నోడికి హెల్త్ బాగాలేదు, అయినా బాగా ఎంజాయ్ చేస్తాడండి వాడు. హాయ్ చెప్తున్నాడు మీకే. పూజ అంతా అయిపోయాక ఆ రోజు కొంచెం వర్షం అంత తొందరగా రాలేదు, అందుకని ఊర్లో వినాయకులు చూడకైతే వెళ్ళాం మేము. సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ ఆన్ చేసుకోండి, ఒక లైక్ చేయండి. Thank you for watching. Thank you. Bye.